హలో అండి, welcome to Neelaveni handlooms Mangalagiri. So మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ రుద్రాక్ష బోర్డర్ సారీస్ చాలామంది అడుగు అడుగుతున్నారు కదండి. సో కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి, అన్ని కలర్స్ కూడా వచ్చేసినాయి మగ్గాల మీద నుంచి. సో ఇవి అన్నీ కూడా రన్నింగ్ బ్లౌజు పళ్ళు అయితే వచ్చేస్తున్నాయండి. చాలా చాలా బాగుంటుంది శారీ అనేది. సో క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. శారీ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో పళ్ళు చూసుకున్నట్లయితే ఈ విధంగా పళ్ళు అనేది ఇలా ఉంటుందండి. చాలా చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి బచ్చల పండు కలర్ అండి, కలర్ చాలా బాగుంది, చంద్రకాంత కలర్ అనమాట శారీ అనేది. మీరు బార్డర్ చూసుకున్నట్లయితే అండ్ రుద్రాక్ష టెంపుల్ బార్డర్ అయితే వచ్చేస్తుంది ఈ విధంగా. చాలా చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ వచ్చేస్తుందండి, చాలా బాగున్నాయి. వీటిలో కలర్స్ అయితే అవైలబుల్గానే నచ్చినవి ఆర్డర్ చేసుకోండి, చాలా చాలా బాగున్నాయి. కలర్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ పెడతాను, మీకు నచ్చిన కలర్ అనేది ఓపెన్ చేసుకో అండ్ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. సో ప్రతి కలర్ కూడా చాలా బాగుందండి. కలర్స్లో అన్నింటిలో కూడా అండ్ టూ టూ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, చాలా బాగున్నాయి. సో ఎంత బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా చూసేసేయండి. సో బ్యూటిఫుల్ కలర్స్ అండి ఇవన్నీ కూడా, ఎంత బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. సో ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ సారీస్ అండి, చాలా చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో బార్డర్ చూసుకున్నట్లయితే ఎంత షైనింగ్ ఉందో చూడండి, బార్డర్ అనేది చాలా బాగుంటుంది. అండ్ కలర్స్ అన్నీ కూడా సో కలనేతలు కొన్ని పడ్డాయి, చాలా బాగుందండి. సో బిగ్ బార్డర్లో చాలా మంది కూడా అడుగుతున్నారు కదా, సో కొన్ని టూ టూ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. సో మంచి గోల్డ్ కలర్ అండి. సో ఇది వచ్చేసరికి శనగపిండి కలర్ అండి, చాలా బాగుంది కలర్ అనేది, మంచి క్లాసీ లుక్ వచ్చేస్తుంది కలర్, చాలా బాగుంది. సో ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసరికి చాక్లెట్ బ్రౌన్ కలర్, చాలా బాగుంది చూడండి. సో మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తున్నాను కదండి, ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేసేసేయండి. సో ప్రతి కలర్స్ కూడా చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి, నచ్చిన వాళ్ళు త్వరగా ఆర్డర్ చేసేసుకోండి. సో మంచి royal blue colour, so tomato pink colour అండి.
సరే.
సో ఈ కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి, నచ్చినవి ఆర్డర్ చేసేసుకోండి. చాలా చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ చాలా బాగుంటుందండి. మన దగ్గర తీసుకున్న ప్రతి కస్టమర్ కూడా మంచి రివ్యూ అయితే ఇస్తున్నారు. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా మీకు రీజనబుల్గానే ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్తో ఇచ్చేస్తున్నాము. సో బాయ్ అండి, అందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.